తిరుపతిగా శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిరూపమైన శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలు లక్షలాది భక్తులతో అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నామని కురుమూర్తి దేవస్థానం చైర్మన్ జి గోవర్ధన్ రెడ్డి అన్నారు. శుక్రవారం శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానం చైర్మన్ ఛాంబర్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పెద్దలు శ్రీ కురుమూర్తి స్వామి దేవాలయం దగ్గర శనివారం గిరి ప్రదక్షిణ ప్రారంభోత్సవం చేసుకుందామన్నారు. స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఆదేశానుసారం శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానం ప్రాంగణంలో ప్రతి అమావాస్యకు గిరి ప్రదక్షిణ నిరంతరం కొనసాగిద్దామన్నారు.
శ్రీ శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానము, అమ్మపురం గ్రామము, చిన్నచింతకుంట మండలం, మహబూబ్నగర్ జిల్లా నందు పేదల తిరుపతిగా పేరుగాంచిన ఈ కురుమూర్తి స్వామివారి సన్నిధానానికి చాలా భక్తులు పోటెత్తి రావడం జరుగుతుంది. మొన్ననే నిర్వహించిన బ్రహ్మోత్సవాల లోపల చూస్తే చాలామంది భక్తులు ఈ కురుమూర్తి స్వామి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని పరితపించిపోయిండ్రు. ఎందుకంటే చాలామంది పేదల ప్రాంతం ఇది, ఎవ్వరు కూడా తిరుపతికి వెళ్ళలేనటువంటి వారంతా కూడా మన శ్రీ వెంకటేశ్వర స్వామి స్వరూపమైన కురుమూర్తి స్వామి వారిని దర్శించుకున్నటకు ఇక్కడికి చాలామంది భక్తులు విచ్చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి అమావాస్యను పురస్కరించుకొని కూడా ఒక పదివేల మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మా దేవరకద్ర నియోజకవర్గ శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి అన్నగారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆ మధుసూదన్ రెడ్డి అన్న ఎమ్మెల్యే గారు మాకు ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం కొందరు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఇదే విషయం ఆయనకు వివరించడం వల్ల ఆయన మనం తప్పకుండా దాన్ని ఈ మన పేదల తిరుపతి కురుమూర్తి స్వామి గిరుల చుట్టూ దాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పడం జరిగింది. ఆ ఎమ్మెల్యే గారి సూచన మేరకే మేము రేపు బలరామకృష్ణుని స్థాపిత దినం కాబట్టి రేపు ప్రారంభోత్సవం చేసి దీన్ని నిత్యం ప్రతి అమావాస్య రోజు కూడా ఈ కురుమూర్తి గిరుల చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. దీనికి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా ఎమ్మెల్యే గారి సహకారంతో, సంస్థానాధీశుల సహకారంతో, మిగతా ప్రజాప్రతినిధుల అందరి సహకారంతో ఎవ్వరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మేము ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని రేపు ప్రారంభిస్తున్నాం. కాబట్టి మీడియా ద్వారా ప్రతి ఒక్కరూ ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి పాల్గొనవలసిందిగా మీడియా ద్వారా కోరుతూ ప్రతి ఒక్కరికి ఈ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి ఈ దేవస్థాన తరఫున మిమ్మల్ని ప్రార్థించనైనది.